Submersible motor rotor checkup. Rotor fail అయితే ఇలా మిషన్ పెట్టి చెక్ చేయాల్సి వస్తుంది. ఫాల్ట్ ఉందా లేదా అనేది తెలుస్తుంది మొత్తం మనకు దీంట్లో. ఇలా యాక్సెప్ట్ బ్లేడ్ పెట్టి ఇలా చెక్ చేస్తారు. రూటర్ ఫెయిల్ అయిందా లేదా మనకు ఆటోమేటిక్ తెలుస్తుంది. ఒకవేళ రూటర్ ఫెయిల్ ఉందనుకో మోటార్ ఊరికే కాలిపోతూ ఉంటుంది, మోటార్ బుషులు పోతూ ఉంటాయి. అందుకని రూటర్ ఇలా చెక్ చేయించుకోవాలి. ఒక 2 టైం మోటార్ కాలిందనుకో, వెంటనే 2 టైమ్స్ అట్లా తొందరగా కాలిపోయిందనుకో రూటర్ చెక్ చేయించుకుంటే మనకు రూటర్ బాగుందా లేదా అనేది ఫాల్ట్ అర్థమవుతుంది. ఇక అదంతా ఏం లేకుండా ఏం చేయకుండా మనం అలానే మోటార్ దింపితే మోటార్ కాలిపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఈ మోటార్ రూటర్ బాగుందా లేదా అనేది మనకు తెలిసిపోతుంది. ఇట్లా మేమే చెక్ చేస్తాం మా షాప్లో. మా మోటార్ మెకానిక్ కాబట్టి రూటర్ చెక్ చేసుకొని ఫాల్ట్ ఉందా రూటర్లో ఏమైనా అనేది తెలిసిపోతుంది అన్నట్టు. బాగుందానా? రూటర్లో ఏం ఫాల్ట్ లేదు కదా? సరే అన్న.
చేపించినావా?